Hello everyone, Pulivendula అయితే ఇంచుమించుగా అక్కడ టీడీపీ పాగా వేసిందనే చెప్పాలి. ఇప్పుడు దీంతో ఆ కాస్త కూడా ఫుల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. అదేంటో కాదు, అయితే ఇప్పుడు పులివెందులకి నీటి సాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఇప్పుడు ఎలా చూడొచ్చు చంద్రబాబు నాయుడు గారు పులివెందులకి నీటి సాయం? అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి ఏం చేస్తారండి? ఇదే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గానికి నీటిని చేసి హంద్రీనీవా పైనుంచి వాటర్ వదిలి పువ్వులేసి అక్కడ ఎవరు లేకపోయినా నమస్కారం పెట్టి హడావిడి చేశారు. ఆ నెక్స్ట్ డే వెళ్తే ఒక నీరు చొక్కు కూడా లేదు. సరే, అదేదో పబ్లిసిటీ చేసుకున్నాడు ఆయన. అప్పుడు ఆయన గవర్నమెంట్ కాబట్టి నచ్చిన డబ్బులు ఖర్చు పెట్టే పెట్టించాడు ప్రజల సొమ్ము అంతా. మొత్తానికి ఆ నియోజకవర్గంలో ఉండే ఆ చక్రాయపేట, లింగాల, ఆ తర్వాత సింహాద్రిపురం కొన్ని మండలాలు ఉన్నాయి ఆ నియోజకవర్గ పరిధిలో, ఆరు ఏడు మండలాలు. ఆ మండలాన్నిటికీ నీరు ఇవ్వాలి, ప్రతి ఇంటికి వంద లీటర్లు ఇవ్వాలి రోజుకి అని ఒక సంకల్పంతో ఏదో స్టార్ట్ చేశాడు.
ఓకే.
ఈలోగా గవర్నమెంట్ మారిపోయింది. ఇదే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనుకోండి, ఇది ఎవరు చంద్రబాబు నాయుడు పెట్టారా సార్, మన అందరికీ నీ వాటర్ వాటర్ చ చంద్రబాబు నాయుడు కాదు ఎవరు పెట్టినా దేవుడు దిగొచ్చి పెట్టినా తీసేయండి, పీకేయండి అంతే, మనం మళ్ళీ ఫ్రెష్గా వేసుకుందాం పైప్ లైన్, ఎందుకంటే పేరు చంద్రబాబు నాయుడుకి వచ్చేస్తుంది కదా.
Yes sir.
కానీ చంద్రబాబు నాయుడు అలా చేయట్లే. మరి బాబు నీ నియోజకవర్గం నీరు ఇచ్చాక నా నియోజకవర్గం నేను ఏదైనా చేసుకుంటా అన్నాడు. అదే ఇప్పుడు జరగబోతుంది. ఏదైతే డిపిఆర్లో సుమారుగా వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ రెడీ చేశారో ఇప్పుడు ఆల్రెడీ కొంత పనులు ఆ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగిన పనులు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేస్తూ పులివెందుల నియోజకవర్గం మొత్తానికి నీటిని ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుం బిగించింది. అది కూడా రేపు సంక్రాంతి తరువాత అంటే జనవరి ఎండింగ్ కల్లా, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎండింగ్ కల్లా, ఫిబ్రవరి తర్వాత నుంచి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా సమ్మర్ స్టార్ట్ అయిపోద్ది కదా, సమ్మర్లో నీటి కష్టాలు గట్టెక్కించేలాగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎంత గొప్ప ఆలోచన.
Yes sir.
అదే జగన్మోహన్ రెడ్డి పెట్టాడా తీసేయండి అని చంద్రబాబు నాయుడు అన్నారా? నువ్వు ఒక మనిషి మీద పెట్టుకున్న కక్ష యావత్ రాష్ట్రం ఇబ్బంది పడుతుంది కదా, పడింది కదా.
అవును.
ఇప్పుడు ఏమిటి ఇప్పుడు ఆయన అలా ఆలోచించట. అదే అనుభవానికి పిల్ల చేష్టలకి తేడా.
Yes, definitely.
Chandrababu Naidu అనుభవజ్ఞుడు కాబట్టి ఎవరైతే ఏంటి కొనసాగించండి, చేయండి, వాళ్ళ నీటి కష్టాలు పోతాయి. మొన్న జడ్పీటీసీలు రెండు గెలుచుకున్నారా? అదే కడప పరిధిలో, కడప జిల్లాలో రెండు జడ్పీటీసీలు గెలుచుకున్నారా లేదా? ఎలా గెలుచుకోగలిగారు? ఇట్లాంటి పనులు చేయబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆ జడ్పీటీసీ గెలుచుకున్నప్పుడు ఒకటే చెప్పారు టెలికాన్ఫరెన్స్లో, మీరు ప్రజలకు ఓటు అడుగుతారో లేదో నాకు అనవసరం, కానీ కూటమి ప్రభుత్వం ఎస్పెషల్లీ టీడీపీ వాళ్ళు వస్తే ఖచ్చితంగా పులివెందులతో సహా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు నమ్మేలా పనిచేయండి అని చెప్పాడు.
ఏ ఏం కాదు నోటికి ఎంత తెచ్చుకొనియండి, ఏం కాదు వాడిని అరెస్ట్ చేసేయండి, వీడి నోరులు వేస్తుంది, వీడిని సస్పెండ్ చేసేయండి అలా చెప్పాడు ఆయన. లేదే, ఎప్పుడైనా పనులు చేసి అభివృద్ధి చేసి మనసు గెలుచుకోవాలి కానీ ఇట్లా ఆడిని అరెస్ట్ చేసి ఈయన్ని ఇబ్బంది పెడితే అది మనసులో పెట్టుకుంటారు.
లేదు. అవును.
మొన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని అంత బంపర్ మెజార్టీ గెలిపించిన కారణం ఏంటి? ఒకటి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం అయితే, రెండోది ఈయన చేష్టల మీద వచ్చిన విరక్తి, అసహ్యం కలగడం వల్ల అందరూ గుద్దేశారు.
Yes sir.
సో ఏదైతే కంకణం కట్టుకున్నాడో ఆయన, పులివెందులేంటి, కడప ఏంటి, ఏ నియోజ జమ్మలమడుగు అయితే ఏంటి, ఈయన వైసీపీ నియోజకవర్గాలకైనా ఆంధ్రప్రదేశ్లో భాగమే కదా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పదకొండు వైసీపీ నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును.
ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేవలం నూట అరవై నాలుగు నియోజకవర్గాలకే ముఖ్యమంత్రి కాదు.
ఎస్.
అది మైండ్లో ఉండాలి ఎవరికైనా సరే. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారో దాన్ని కొనసాగిస్తున్నారు. ఇతను జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో పాగా వేసి చంద్రబాబు నాయుడు కుప్పంలోనూ ఓడిపోయేలా చేస్తారని శపథం పట్టారు. ఎవరు వెనకటికి ఆయన మాజీ మంత్రి కొడాలి గారు. ఆయన అక్కడ కూడా గెలవడు, ఆ సన్నాసి, ఆ వేస్ట్ ఫెలో అని మాట్లాడు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడండి? ఎక్కడ అక్కడ పూర్తి స్థాయిలో వైసీపీ నియోజకవర్గం, వై జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందులని తెలిసి కూడా పనులు కొనసాగించని చెప్పారు. అదే కాదు, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు ఆయన ఫస్ట్ సంకల్పం నదుల అనుసంధానం చేయాలన్నారు. గోదావరి నుంచి కృష్ణాకి ఒక కాలును కూడా ఏర్పాటు చేశాడు ఆయన. మీకు గుర్తు, ఒకసారి పాత పేపర్లు చూడండి, అది రెండు వేల పదహారులోనో పదిహేడులోనో సక్సెస్ అయిపోయింది అది.
Yes sir.
That is Chandrababu Naidu. ఎందుకు అసలు అనుభవం అంటే అదే. రాజకీయాల్లో ఎత్తుపల్లాలు ఉంటాయి, గెలుపోటములు ఉంటాయి. అయ్యో ఓడిపోయాం కదా అని చెప్పేసి ఆడి మీద కక్ష కట్టడము, వాడి మీద ట్రోల్ చేయడము, వాడి భార్యని, వాడి తల్లిని, వాడి చెల్లిని నానా మాటలు అనిపించడము, ఇది కాదు రాజకీయం. అంటే రాజకీయం రాదు వీళ్ళకి, చేత కాదు.
Yes sir.
ఎంతసేపు కత్తి పట్టుకోవడము, బాంబులు వేసేయడమే అన్నట్టుగా అనిపిస్తుంది చూస్తుంటే. అది ఎంతవరకు కరెక్ట్ అది?
Yes sir. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పార్టీకల్లా మొత్తం ధ్వంసాలు చేసేసేవాళ్ళు అనుకోవచ్చు.
అంతే కదా. మరి ప్రజావేదిక ఏం చేశారు?
అవును.
ఇప్పుడు ప్రజావేదికని ఇప్పుడు కనీసం నీకు నచ్చలేదు, దాన్ని బోర్డు మార్చి, లేదు నీ సెక్యూరిటీ గార్డ్స్ పడుకోవడానికి ప్లేస్గా విడిదిల్లా ఉంచు, లేదా రైతులు ధర్నా చేసుకుంటారు, సరే మీరు ధర్నా చేయండి నేను ఎక్కడే ఉంటాను చెప్పి ధర్నా చేసుకునేలా అక్కడ పెట్టు. అలా పెట్టలేదు, కూలగొట్టేసి అక్కడే మళ్ళీ చూడండి ఈ ఐదేళ్ళు కూడా శిథిలాలు కూడా అలాగే ఉంచేది తెలుసండి ప్రజావేదికని. ఎందుకో తెలుసా? అదే రూట్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ శిథిలాలు చూసి ఫీల్ అవ్వాలి, అరే జగన్ ఎటు కూల్చాడు, బా ఏంటి ఇలా చేశాడని అనుకోవాలని తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి గారు అది అక్కడే ఉంచారు. ఈయనైనా పట్టించుకోలే. అంటే ఎంత దుర్మార్గపు ఆలోచన చూడండి. కూల్చేసావు, దాని శకలాలైనా తీసేయవచ్చు కదా, అక్కడ క్లీన్ చేసేయచ్చు కదా, ఎందుకు చేయలేదు?
Yes sir.
కూల్చడమే కాకుండా పైపెచ్చు ఎవరైతే అమరావతి రైతులు భూములు ఇచ్చారో వాళ్ళ ఊర్లు పల్లెటూర్లు కూడా రోడ్డు ఎంకరేజ్మెంట్ అంట. పల్లెటూర్లు ఒక లారీలు బస్సులు ఇక్కడ వెళ్ళిపోతాయా? అక్కడ రోడ్ ఎంకరేజ్మెంట్ ఏంటంటే అంటే ఎంత కుట్రతో కూడిన ఆలోచనలో చూడండి అసలు.
Yes
అంటే చంద్రబాబు నాయుడు గారికి అమరావతి ఇచ్చే రైతులు ఎవరైతే సపోర్ట్గా వెళ్ళారో వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు.
ఓకే.
ఎక్కడ రోడ్డు మీదకి వస్తే బారికేడ్లు పెట్టేయడం, దారి పోవడం, చెట్టు అంటే చెట్టు మీదకి ఎవడైనా రాయి విసురుతాడేమో, చెట్టు మీదకి ఎవడైనా బాంబు విసురుతాడేమో అని భయంకి ఊరికే ఆ చెట్లు కొట్టేయడం దారి పొడవునా. ఏంటది అంటే ఇలాగా అది కాదు రాజకీయం. ఇప్పుడు మొన్న రెండు జడ్పీటీసీలు గెలుచుకున్నారు. ఈసారి మెల్లగా బీటెక్ రవి గారు లాంటి నేతృత్వంలో పాగా వేస్తారు. చూద్దాం నెక్స్ట్ రాబోయే మూడేళ్ళు మూడేళ్ళు కాదు ఇంకా రాబోయే నాలుగేళ్లలో ఏ మూడున్నర సంవత్సరాల పోనీ ఎలా తయారవుతుందో మీరే చూస్తారు. అంటే ఈ పార్టీ ఈ పార్టీ చెందిన నియోజకవర్గం, ఆ పార్టీ చెందిన, ఇప్పుడు అన్ని నియోజకవర్గాలు ముఖ్యమంత్రి అండర్లోకి వస్తాయి.
మొత్తం స్వాప్ చేసేసిందంటారా టీడీపీ?
స్వాప్ చేయి ఇంకా ఉన్నారే కొంతమంది మూఢనమ్మకంతో, మూఢభక్తి అంటారు చూసావా, అట్లాగా ఇప్పటికీ కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళని ఏమనాలో వాళ్ళకి ఏం పేరు పెట్టాలో నాకు తెలియట్లేదు. మన వాళ్ళందరూ జనరల్గా పేటిఎం బ్యాచ్ అంటారు, కానీ పేటిఎం బ్యాచ్ కూడా వాళ్ళకి చిన్న పదం అది. ఇంకా అదే గుట్టిగా ఇప్పుడు నిన్న పరకామణిలో గురించి ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, అది పెద్ద వంద కోట్లు పెద్ద స్కామ్ కాదు కదా, వంద కోట్లు స్కామ్ కాదా అంటే వేల కోట్లు లక్షల కోట్లు దొబ్బేసేవాడికి వంద కోట్లు పెద్ద సమస్య కాదు కదా.
ఎస్.
అంటే అలాంటి ఇందులో ఏమైపోయింది, ఆయన ఎవడో డెబ్బై రెండు వేలు తీసుకున్నాడు డాలర్ తీసుకొని అని చెప్తే, అంటే సమర్థిస్తున్నాడా, తప్పును ఎంకరేజ్ చేస్తున్నాడా, లేదా ఆ తప్పును ఈయన మీద వేసుకుంటున్నాడా?
దాంట్లో
ఆ నెయ్యి కల్తీ ఏంది, నెయ్యి అయితే అవుతుంది, ఆవు సరిగ్గా గడ్డి తినకపోతే అటువంటి నెయ్యి వస్తుందంట. నీకు అందులో భాగస్వామ్యం లేకపోతే ఎవడైనా దేవుడికి సంబంధించి ఇలా చేయడం తప్పే, తప్పు తప్పే, శిక్షించండి మాట అంటే అయిపోయిందిగా.
ఎస్.
పరకామణిలో కూడా దేవుడు మాన్యాలలో దొబ్బేయడం, దేవుడి డబ్బులు తీసుకోవడం తప్పయా, ఆ కర్మ మిమ్మల్ని వదలదయా, ఎందుక ఎవడైనా కానీ సరిగ్గా శిక్షించండి మాట అంటే అయిపోయిందిగా. వాళ్ళు వెనకేసుకొస్తున్నారంటే అర్థం ఏంటండి? వాడొక్కడ సానుభూతులు తీసుకుని ఆ మధ్యన గుంటూరులో కూడా డ్రగ్ ఎడిక్ట్ అయిపోయిన ముగ్గురు చూస్తే వాళ్ళు ఎందుకు కొడుతున్నారు, వాళ్ళు పాపం చిన్నవాళ్ళు అని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. పోలీసులు స్పాట్లో ముగ్గురిని కొట్టారు. కొట్టిన వాళ్ళు తప్పు అంట, డ్రగ్ వాడి వాళ్ళు పిచ్చి పిచ్చి బిహేవ్ చేయడం తప్పు కాదంట. అంటే వాళ్ళు కూడా వెనకేసుకొస్తున్నాడు ఈయన. అంటే మరి కార్యకర్తలు ఓటర్లు లేరు కదా, అందరూ కూటమి వైపు వెళ్ళిపోయారు. మరి ఎట్లాంటి డ్రగ్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళని, ఆ పరకామంలో దొంగతనం చేసిన వాళ్ళని, కల్తీ నెయ్యి చేసిన వాళ్ళని మరి నా కార్యకర్తలుగా నాయకులుగా చేర తీసుకోవాలి.
ఎస్.
వాళ్ళ సపోర్ట్ లేకపోతే కష్టం కదా. అది ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు.
ఓకే ఓకే అండి, thank you.